ఎందుకంటే వాళ్ళు విలీనం ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకి ఎగిరిపోతుంది కదా ఫస్ట్ అవును బీజేపీ పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతోని కలిసి అయిపోతాయి హైలెక్టే అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ ఇచ్చారు ఇచ్చిరుగా నేను హరీష్ రావు అరేష్ పామి నిన్న మన మనని కాదని ఒక దగ్గర చాది కాను అదే కదా అని ఇచ్చినప్పుడు అవును

అన్నప్పుడు మన దగ్గర పోతుంది కదా ఫస్ట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవునమ్మా అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతుంది కదా వీళ్ళ కంటే అవును అవునమ్మా అదొకటి ఇప్పుడు మన హరీష్ రావు ఇచ్చారు కానీ నేను హరీష్ రావును హరీష్ రావు మన మనని కాదనేది ఒక అధ్యక్ష అది ఇచ్చారు కానీ అదే కదా ప్పుడు మనం ఎందుకు మన మన మనం కాదని టికెట్ ఇచ్చారు అవును